హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. మా వదిన వాళ్ళు వచ్చేసారు. మేము అదే ఇస్కాన్ టెంపుల్ నుంచి మా వదిన వాళ్ళు వెళ్తుంటే చైత్ర వాళ్ళు ఏడ్చారు కదా, మళ్ళీ లాంగ్ వీకెండ్ కలుద్దాంలే అని చెప్పాను. ఇంకా లాంగ్ వీకెండ్ వచ్చేసిందనమాట. మా వదిన వాళ్ళు శనివారం సాయంత్రం వచ్చారనమాట. ఈవినింగ్ 4కి అట్లాగా వచ్చేసారు. ఇంకా ఆ రోజు నేనేం వీడియో తీయలేదనమాట. ఇంక ఇది సండే రోజు మార్నింగ్ పొద్దున్నే లేచి మేము టీ అది తాగుతున్నాము. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి దోశ పిండి కొంచెం ఉందన్నమాట. ఇంకా అంటే అందరికీ సరిపోయేంత లేదు. ఇంకా నేను అనుకున్నాను సరే పునుగులు వేద్దాం ఆ దోశ పిండితో అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఏదైనా వేరే టిఫిన్ చేద్దామని చెప్పి అనుకుంటే మా అత్తయ్య అన్నారు, ఇంక శనివారం రోజు నైట్ అన్నారు మైసూర్ బోండా కూడా ఎటుతిరిగి ఆయిల్ పెడతాం కదా, మైసూర్ బోండా అయినా వేయచ్చు అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి శనివారం నైట్ పిండి అది కలిపి పెట్టామన్నమాట మైసూర్ బోండా కోసము. ఇంకా ఫస్ట్ మైసూర్ బోండా వేస్తున్నాం అనమాట, తర్వాత పునుగులు వేద్దాము అని చెప్పి. ఇంకా పిల్లలు ఏంటంటే బ్రెడ్ కావాలని చెప్పి అడుగుతున్నారనమాట. ఇంకా సరే ఇవి తినండిరా, ఇవి తిన్నాక బ్రెడ్ కూడా శాండ్విచ్లా చేసిస్తాము అని చెప్పి ఇంకా పిల్లలకి బ్రెడ్ శాండ్విచ్ చేసి ఇచ్చాము. ఇంక ఇవి కొంచెం పునుగులు మైసూర్ బోండా అట్లా తింటున్నారనమాట. మైసూర్ బోండా అంటే రౌండ్గా వస్తాయి కదా, నాకు ఏంటంటే ఆ పిండి కొంచెం లూజ్ అయినట్టు అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పి అట్లా వేయటానికి రాలేదు. ఇంకా వాటిని పునుగుల్లాగే వేసేసాము. ఇంకా ఆ రోజు సండే రోజు కదా, ఇంకా హరన్నయ్య వెళ్ళిపోతున్నారనమాట. మా వదిన వాళ్ళని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నారు, అన్నయ్యకి వర్క్ ఉంది అని చెప్పి వెళ్తున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసినాక వెళ్తారనమాట. ఇంకా పిల్లలు తింటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు తినేసి ఆడుకోవాలంట, పార్కుకు వెళ్ళి ఆడుకోవాలంటున్నారు. మేమే అప్పుడు ఇంకా చల్లగానే ఉంది, పార్కుకు వద్దురా అంటే ఇంకా సరే బయటైనా ఆడుకుంటాం మేము అని చెప్పి రెడీ అవుతున్నారనమాట బయట ఆడుకోవడానికి.
I can shoot.
యాడికి పోతున్నారా మీరు?
Oh, I'm not the అయ్యో.
ఏ తగిలి తగిలి
అత్తది.
అత్తది.
Yeah. And you have to be in goalkeeper.
అది అందులో పెట్టేసాయి. సరే బాయ్.
సరే బాయ్ అన్నయ్య. నేను వస్తున్నా లేపా.
ఇది కారులో పెట్టుకో ఫుడ్. ఇంకా అదే అదే ఆఫీస్కి వెళ్తావు కదా, ఫుడ్ అది పెట్టుకో నీతో పాటు.
మరి అసలు మర్చిపోయి కొంచెం చక్రాలు పెట్టినా తీసుకెళ్ళేవాడేమో.
ఏ కొంచెం స్నాక్స్ పెట్టిమంటావా?
వద్దు వద్దు, లో ఉన్నాయి.
చక్రాలు అయ్యా పిచ్చి.
అక్కడయ్యా మీకు చైత్రాకి.
ఆ విషయంలో.
బాయ్ రిషి.
కొంచెం నట్స్ అన్న పెట్టాల్సింది ఒకటి.
ఇంకా ఇది తింటాలి సరిపోయి. ఇప్పుడు తిన్నాడుగా, అవకాడో అది ఉంది కాబట్టి సరిపోయింది.
అన్నయ్య ఆఫీస్కి బయలుదేరాడు. ఇంకా లంచ్ కోసం అని చెప్పి శాండ్విచ్ అది చేసి ఇచ్చాము. ఇంక ఇంట్లో కారపూస ఉన్నాయి అనమాట. అన్నయ్య తీసుకువెళ్తారా అంటే వద్దు అని చెప్పి అక్కడ స్నాక్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పారనమాట. అన్నయ్య ఆఫీస్లో కొంచెం స్నాక్స్ అవి పెట్టుకొని ఉంటాను అనమాట, ఎప్పుడన్నా గబక్కన ఆకలి వేసినప్పుడు తినడానికి అని చెప్పి. ఇంకా ఆ రోజు నేను చికెన్ కర్రీ చేశాను. ఇంకా సాటర్డే అంటే ముందు రోజు మేము కప్బోర్డ్స్ అవి చేయించుకోవడానికి వుడ్ వర్క్ వాళ్ళకి ఇచ్చామని చెప్పాం కదా. ఇంకా సాటర్డే రోజు వాళ్ళు వచ్చారనమాట. వచ్చి ఒక హాఫ్ పని కంప్లీట్ చేశారు. ఇంకొక 1 డే పని ఉందన్నమాట. ఇంకా వాళ్ళ తర్వాత వస్తాము అని చెప్పి, బ్యాంక్ హాలిడే కదా, వాళ్ళకి లీవ్లో ఉన్నారనమాట. ఇంక తర్వాత వస్తాము అని చెప్పి ఆ మిగిలిన చెక్కలు అన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. అసలు ఆ రూమ్ అంతా ఎంత అడ్డంగా ఉందో. ఇంకా శరత్ ఏమో ఇక్కడ ఏదో స్కూల్కి సంబంధించి అప్లికేషన్ ఏదో ఫిల్ చేస్తున్నాడు. ఇంకా పిల్లలు నింటెండో ఆడుకుంటున్నారనమాట. ఇంకా నేను వాషింగ్ మిషన్ అది వేసాను, అయిపోయింది. ఇంకా అత్తయ్యను మా వదిన బట్టలు ఆరేస్తూ ఉన్నారు. నేనేమో కర్రీ పొయ్యి మీద వేసాను అనమాట, అది ఉడుకుతూ ఉంది. మాకు ఇంకా బట్టలు ఆరేసుకోవడం అంటే ఇంకా బాల్కనీలో తప్పితే ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. బాల్కనీలో అంటే ఇప్పుడు అందరికి కనిపిస్తూనే ఉండిద్ది, రోడ్డు మీదే ఉండిద్ది కాబట్టి అందరికి కనిపిస్తూనే ఉండిద్ది. కానీ ఇంకా సరే మనకు అవకాశం లేనప్పుడు ఇంకా ఎవరు చూసినా ఏమనుకున్నా ఏముందిలే అని చెప్పి అనుకున్నాము. ఇంకా మన బట్టలు అట్లా మన ఇండియన్స్ తప్పితే ఎవరు అట్లాగా బట్టలు ఆరేయటం అట్లా ఏమి ఉండదన్నమాట బాల్కనీస్లో. అట్లాగా నేను మా వదినతో అదే అంటున్నాను, వదిన మన బట్టలు చూసి మనం ఇండియన్స్ అని చెప్పి ఈజీగా అర్థమైపోయిద్ది అందరికీ అని చెప్పి అంటున్నాను అనమాట. ఇంకా మాకేందంటే బట్టలకి స్టాండ్ మీద ఆరేసుకోవాలి, తీగలు అట్లా ఏమి ఉండదన్నమాట. మా వదిన వాళ్ళు ఏంటంటే వెనక గార్డెన్లో తీగ కట్టుకొని అట్లా ఆరేసుకోవచ్చు. ఇంకా మా బట్టలు అయితే స్టాండ్ మీద ఈజీగానే ఆరేసుకోవచ్చు. కానీ ఇంకా అత్తయ్య చీరలు కదా, అవి కొంచెం సిల్క్ చీరలు అయ్యేటప్పుడు దాని మీద వేస్తే కొంచెం గాలికి జారిపోతా అట్లా ఉన్నాయి అన్నమాట. ఇంకా కొంచెం కష్టంగానే అనిపించింది అత్తయ్య వాళ్ళకి. ఇంకా కాకపోతే ఇంకా ఉండే కొంచెం అలవాటు అయిపోయిందనమాట. ఇంకా మా chaithra అంటుంది, నాని నువ్వు కూడా నైటీ వేసుకోవచ్చు కదా చీరలు ఎందుకు అని చెప్పి అడుగుతుందనమాట. మా అత్తయ్య నాకు అలవాటు లేదు chaithra అని చెప్పి అంటున్నారు. ఇంకా ఆ రోజు నైటు ప్రతిమ వాళ్ళు డిన్నర్కి ఇన్వైట్ చేశారనమాట. ఇంకా మా అత్తయ్య మామయ్య వాళ్ళని, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైము భోజనానికి ఇన్వైట్ చేశారు. ఇంకా నైట్ టైము అదే సండే రోజు నైట్ రమ్మన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి అని చెప్పి ఈ స్వీట్ అది చేశారు మా అత్తయ్య. అదేంటంటే 7 కప్స్ స్వీట్ అని ఏదో అంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, తిన్నాను, తినడానికి చాలా బాగుంది 7 కప్స్ స్వీట్ అని. ఇంకా అది స్వీట్ అను హాట్ లాగేమో ఇంకా పులిహార, అంటే ప్రతిమ ప్రెగ్నెంట్ కదా, పులిహార లాస్ట్ టైం మేము గృహప్రవేశం చేసినప్పుడు కొంచెం పులిహార అది కూడా ఇచ్చి పంపించాము ప్రతిమ వాళ్ళకి. పొంగలి పులిహార అట్లా ఇచ్చి పంపిస్తే పులిహార చాలా బాగుందని చెప్పి అందనమాట. అందుకని చెప్పి కొంచెం పులిహార కూడా కలుపుతున్నారు. ఇంకా ఆ స్వీటు ఆ పులిహార అట్లా తీసుకెళ్దాము అని చెప్పి.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత నేను శరత్ బయటికి కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఎందుకంటే పిల్లలకి యూనిఫామ్లు, బట్టలు, షూస్ అట్లా చూద్దాము అని చెప్పి వెళ్ళేసి వచ్చామన్నమాట. అంటే వాళ్ళకి స్కూలు వచ్చింది, ఇచ్చారనమాట. ఇంకా దానికి సంబంధించి యూనిఫామ్ అయ్యి తెచ్చుకుందామని చెప్పి వెళ్ళి కొన్ని తీసుకొని వచ్చాము. ఇంకా వీళ్ళు పార్క్ వెళ్ళారు కదా, పార్క్కి వెళ్తే ఇంకా హేయాన్షన్ ఆరాధ్య కూడా వచ్చారంట పార్క్కి. ఇంకా పార్క్లో కొంతసేపు ఆడుకొని ఇంకా ఇక్కడికి వచ్చారనమాట మన ఇంటికి. ఇంకా వాళ్ళకి కొంచెం స్నాక్స్ అది పెట్టిన తర్వాత ఇంకా అందరం కలిసి ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి అనుకున్నాం. ఫస్ట్ హరన్నయ్య లేరు కదా, ఇంకా పిల్లలందరేమో ఫస్ట్ వెళ్ళిపోయారనమాట. ఇంకా చరణ్ గాడు ఆ రోజు ఎంత కొంచెం పేచీగా ఉన్నాడనమాట. పేచీగా ఉండి ఇంకా వాళ్ళతో వెళ్ళలేదు, ఇంకా మాతో ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము రెడీ అయిపోయి ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
చలి మరి ఎందుకు లేదు?
7 8 చేస్తుంది.
అదే చెప్పు.
నా పిల్లలు బయట ఆడితే మామూలుగా లేదు అసలు. ఎంత కూలింగ్ ఎక్కడికి రాదు.
అదే బయటికి పంపి.
ఇంకా అదేనా?
ఇంకెందుకు ప్రతిమ కిచెన్లో కూర్చోవచ్చుగా, ఎందుకు ఇక్కడ తీసుకురావడం ఎందుకు?
సరే సరిపోతుంది.
ఆ రోజు వెదరు చాలా చల్లగా ఉందన్నమాట. పిల్లలందరూ ఫస్ట్ రాధిక వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటున్నారంట. ఇంకా శరత్ అది అడుగుతారు, రాధిక మిమ్మల్ని రాధిక వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళాలి ప్రతిమ వాళ్ళ ఇంటి దగ్గరికి అని చెప్పి అడుగుతున్నాడు. ఇక్కడ ప్రతిమ వాళ్ళ ఇంటి దగ్గరే డ్రాప్ చేయని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా లోపలికి వచ్చి కొంతసేపు కూర్చున్నాం. మేము వచ్చేటప్పటికి ఆంటీ వాళ్ళు కర్రీ అది వంట కూడా కొంచెం చేసేసారనమాట. ఇంకా అదే మేము యూనిఫామ్స్ కోసం వెళ్ళామని చెప్పాను కదా, కొన్ని దొరికినాయి ప్రతిమ, కొన్ని దొరకలేదని చెప్పాను అనమాట. ఎందుకంటే బ్యాంక్ హాలిడే కదా, కొన్ని ఓపెన్గా లేవన్నమాట, క్లోజ్గా ఉన్నాయి షాప్స్ అన్నీ. ఇంకా యాక్చువల్గా వీళ్ళిద్దరికీ స్కూల్ ఇచ్చారు కదా, చైత్రకి చరణ్కి. ఇంకా మేము అడిగామన్నమాట, ఫస్ట్ ఒకసారి వచ్చి స్కూల్ చూస్తాము అని చెప్పి అడిగాము వాళ్ళని, అంటే కౌన్సిల్ వాళ్ళని అడిగామన్నమాట. అడిగితే వాళ్ళు ఒక డేట్ ఇచ్చారనమాట. ఈరోజు అంటే మనకి పర్మిషన్ లాగా మనం వెళ్ళి చూడటానికి అపాయింట్మెంట్ లాగా ఇచ్చారు. ఇంకా వెళ్ళి చూడాలన్నమాట. ఇంకా మనకి ఏంటంటే ఆ స్కూల్కి సంబంధించిన ఇవి ఉంటాయి కదా యూనిఫామ్, అవి మనకి వెబ్సైట్లో కనిపిస్తాయి, వాళ్ళు పంపిస్తారు కాబట్టి ఇంకా దానికి అట్లాగా వెళ్ళి కొన్ని యూనిఫామ్లు అవి తీసుకొని వచ్చాము. ఇంకా ఆ రోజు డిన్నర్కి చికెన్ పులుసు చేశారనమాట. ఆంటీ చేశారంట, ప్రతిమ వాళ్ళ అమ్మ. చాలా బాగుంది. అంటే పులుసు పులుసులాగా, అంటే పులుసు పులుసులాగా అట్లాగా చాలా బాగుందన్నమాట. ఇంకా వెజ్ కర్రీ చేశారు. ఇంకా పూరీ పిండి కలిపి ఉంచారనమాట. అంటే పూరీల్లోకి చికెన్ కర్రీ, చికెన్ పులుసు బాగుండిద్ది అని చెప్పి పూరీలకి పిండి కలిపి ఉంచారు. ఇంకా అక్కడ పూరీలు అవి చేస్తున్నాము. పూరీలు చేయటం అయిపోతుంది కానీ తినేవాళ్ళు ఎవరు రావట్లేదు అనమాట. పిల్లలు ఏం పైన ఆడుకుంటున్నారు, జెంట్స్ టీవీ దగ్గర ఉన్నారనమాట. ఇంకా సరే అత్తయ్యను ఆంటీని తినేసి, అంటే అవి పొంగి ఉంటాయి కదా, మళ్ళీ ఆరిపోతే చప్పబడిపోతాయి కదా, ఫస్ట్ మీరు తినేసేయండి అత్తయ్య అంటే, ఇంకా సరే జెంట్స్ ఉన్నారు కదా, శరత్ మామయ్య రమేష్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి పెట్టండి అని చెప్పి అన్నారనమాట.
ఇంకా నేను మా వదిన చేస్తూ ఉన్నాము. ఇంకా రాధిక అందరినీ సర్వ్ చేస్తూ ఉందన్నమాట. ప్రతిమ నువ్వు కదలకుండా కూర్చో ప్రతిమ, మేము చేస్తాం కదా అంటే, ప్రతిమ ఏంటంటే అంటే తను చెయ్యాలి అని చెప్పి ఇది చేస్తూ ఉండిద్ది అనమాట. అంటే తనకి ఇంకా 9th month కూడా వచ్చేసింది. ఇంకొక 10-15 డేస్లో డెలివరీ ఉందన్నమాట తనకి. ఇంకా వద్దు నువ్వు కూర్చో, మేము ఉన్నాం కదా, మేము చేస్తాం కదా అంటే అస్సలు వినదనమాట. అటు ఇటు తిరుగుతూనే ఉండిద్ది. ఇంకా మామయ్య వాళ్ళకి, మామయ్య శరత్ వీళ్ళందరూ తినేశారనమాట. పిల్లలకు కూడా పెట్టేశారు. ఇంకా అత్తయ్యను ఆంటీ తింటున్నారనమాట. ఇంకా రాధికాని కూడా ప్రతిమాని రాధికాని కూడా తినమంటే అందరం కలిసి తిందాంలే వదిన అని చెప్పి అన్నారనమాట. ఇంకా ఇక్కడ అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా ఆ రోజు చికెన్ పులుసును పూరి, ఇంకా రాధిక ఏమో వాళ్ళు అనంతపూర్ సైడ్ అనమాట, వాళ్ళు రాగి ముద్ద బాగా చేస్తారంట, ఫేమస్ అనమాట అక్కడ రాగి ముద్ద. అంతకుముందు ఒకసారి చేసిందంటే మా వదిన వాళ్ళు టేస్ట్ చేశారంటే ఇంకా మామయ్య వాళ్ళకి మాకు కూడా టేస్ట్ చేయించాలని చెప్పి రాగి ముద్ద చేసుకొని తీసుకొచ్చింది. రాగి ముద్దను దాంట్లోకి వెజిటేబుల్ కర్రీలాగా ఒకటి మసాలా కర్రీలా చేసుకొచ్చింది. చాలా బాగుంది. అన్నీ మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి కర్రీలా చేసుకొని తీసుకొచ్చింది. ఇంకా నేను రాగి ముద్ద మామూలుగా శరత్ ఇష్టంగానే తింటాడు, ఎప్పుడైనా నేను చేస్తూ ఉండేదాన్ని, చేస్తాను కానీ శరత్ వాటికి శరత్తే తింటాడు అనమాట, నేను ఎప్పుడూ తినలేదు. ఇంకా ఆ రోజు రాధిక అక్క చాలా బాగుండిద్ది అక్క తినక్క, చికెన్ పులుసులోకి రాగి ముద్ద చాలా బాగుండిద్ది ట్రై చేయి అంటే ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది అనిపించింది. అంటే ఆ కాంబినేషన్ బాగుంది అనిపించింది, అంటే చికెన్ పులుసులోకి రాగి ముద్ద కాంబినేషన్ బాగుంది అనిపించింది. ఇంకా వేరే ఏదైనా తింటే మరి ఎట్లా ఉండేదో ఏమో. ఇంకా నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట రాగి ముద్ద. ఇంకా అందరం తింటా ఉన్నాము, పిల్లలేమో తినేసి ఆడుకుంటున్నారు. మా హరన్నయ్య ఒక్కళ్ళే మిస్ అయ్యారనమాట. హరన్నయ్య కూడా ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఆ రోజు సండే కదా, నెక్స్ట్ డే మండే అనమాట. మండే రోజు కూడా స్కూల్స్కి హాలిడే అనమాట, బ్యాంక్ హాలిడే. అంటే శరత్ వాళ్ళ ఆఫీస్కి సెలవే, స్కూల్కి సెలవే అనమాట ఆ రోజు. ఇంకా అందుకని కొంచెం నైట్ లేట్ అయినా సరే నెక్స్ట్ డే స్కూల్ ఉండదు కాబట్టి ఇబ్బంది ఉండదులే అని చెప్పి అనుకున్నాము. ఇంకా మేము తింటా ఉంటే ఆంటీ వడ్డిస్తూ ఉన్నారనమాట. వద్దు వద్దు అని చెప్పిన తినండి ఇది కొంచెం తినండి తినండి అని చెప్పి వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా అందరం కబుర్లు చెప్పుకుంటా డిన్నర్ కంప్లీట్ చేస్తున్నాము. నేను ప్రతిమాతో అంటున్నాను అనమాట, ప్రతిమ నెక్స్ట్ మీటింగ్లో అదే నువ్వు డెలివరీ అయిపోయి ఉంటావు అంటే ఇంకొక 10 డేస్ 15 డేస్కి డెలివరీ ఉందన్నమాట ప్రతిమాకి. ఇంకా నెక్స్ట్ మనం మీట్ అయ్యటానికి నువ్వు డెలివరీ అయిపోయి ఉంటావు అని చెప్పి అంటున్నా అనమాట. ప్రతిమాకి అంటే ఇక్కడ ఫారెన్ కంట్రీస్లో అమ్మాయి అబ్బాయి చెప్తారు కదా, ఫస్ట్ బాబు అనమాట. నెక్స్ట్ టైము కూడా చెప్పారనమాట ఏంటి అనేది. ఇంకా అది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోవట్లేదు, ఇంకా కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేసుకుంటాను ప్రతిమాకి అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టాడా అని చెప్పి.
ఇంకా అందరం డిన్నర్ చేసేసాము. చేసినాక పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. చైత్ర వాటర్ కోసం వచ్చిందనమాట. వస్తే చైత్రకి ఏంటంటే గ్లాస్తో నోటితో పట్టుకొని తాగటం అలవాటు అనమాట. ఇంకా మా మామయ్య అంటున్నారు పెద్దోళ్ళు అయిపోతున్నారు కదా, ఎత్తి పట్టుకోవడం అలవాటు చేసుకో చైత్ర అని చెప్పి చెప్తున్నారు అనమాట. అది ట్రై చేస్తుంది, ఎత్తి పట్టుకొని తాగింది. చరణ్ అయితే తాగుతాడు అనమాట, ఎత్తి పట్టుకొని తాగుతాడు వాడు ఎప్పుడన్నా. చైత్రకి ఎత్తి పట్టుకోవటం రాదనమాట. ఇంకా ట్రై చెయ్యి అంటే ఇంకా అప్పుడప్పుడు చెప్పినప్పుడల్లా ట్రై చేస్తూ ఉంటుంది ఎత్తిపట్టి తాగటము. ఇంకా అందరం కూర్చొని కొంతసేపు కబుర్లు అది చెప్పుకున్నాం. మా మామయ్య ఉంటే అసలు మామూలుగా ఫన్ ఉండదన్నమాట, జోక్స్ వేస్తూ ఉంటారు. ఇంకా అసలు మనకి నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేటట్టు అట్లా జోక్స్ వేస్తూ ఉంటారు. ప్రతిమ రాధిక వాళ్ళు కూడా అదే అంటున్నారు అనమాట, అసలు అంకుల్ ఉంటే భలే ఫన్గా ఉండిద్ది అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకా నైట్ 10:30 అట్లా అయిపోయిందనమాట. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాము. అందరికి బాయ్ చెప్పేసి ఇంకా రిటర్న్ మేము ఇంటికి వచ్చేటప్పుడు మామూలుగా శరత్ కారులో మేము వచ్చాము. పిల్లలందరేమో రమణ కారు ఎక్కి వచ్చారనమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.